అందరూ కూడా ఎదురు రెండు లైన్లు రావాలి.
రెండు వరుసల్లో మనము శిలువ యాత్రలో పాలు పంచుకుంటాం. కనుక విశ్వాసులు మెట్ల దగ్గర ఉన్నటువంటి వారు దయచేసి
ఒక్కొక్క స్థలము ముగ్గురు చదవాలి. ఒక్కొక్క గ్రామానికి 2 స్థలాలు కేటాయించబడింది. మొదటి స్థలము యేసునాథుడు మరణ తీర్పును పొందుట. యేసుక్రీస్తువా, నిన్ను ఆరాధించి నీకు స్తోత్రము చేయుచున్నాము.
ఎలయనగా మీ తిరుసిలువ చేత లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు రాతి స్తంభమున దెబ్బలు పడి
అదిగదిగో గెత్సేమనే ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. గెత్సేమనే ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో.
హీట్ ఎక్కిపోయింది ఫోను. తెచ్చుకోండి. కాంట్ రికార్డ్ వీడియోస్, ఫోటోలు తీసుకోమంటారు. అందుకే దీంట్లో తీస్తున్నాను, షేర్ చేద్దాం. స్విచ్ ఆఫ్ చేసేస్తాను. చేసి తర్వాత ఇది షేర్ చేసుకోవచ్చు. మన ఫోటోలు కొడదాం ఉండు గట్టిగా. తమ్ముడు ఇటు.
ముద్దదిగో పెట్టిన దొంగ ముద్దదిగో, అదిగదిగో అదిగో, కల్వరి నిర్నపు తారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో.
మా ఇంటి దగ్గర ఆపుతారు.
Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసయ్యా వందనం, యేసయ్యా స్తోత్రం,
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసయ్యా వందనం, యేసయ్యా స్తోత్రం,
పదండి
ఆత్మదేవా వందనం,
వడ్లారా, పదండి కొద్దిగా
ఆత్మదేవా వందనం,
ఆత్మదేవా స్తోత్రం,
ఎదరికి
ఆత్మదేవా స్తోత్రం, ఏకదేవా వందనం, ఏకదేవా స్తోత్రం.
ఏకదేవా వందనం, ఏకదేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
లోకరక్షక వందనం, లోకరక్షక స్తోత్రం.
రక్షక వందనం,
నడవండి.
రక్షక స్తోత్రం.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Calvary నాథుడా వందనం,
auto తెమ్మంట,
కల్వరి నాథుడా వందనం,
కల్వరి నాథుడా స్తోత్రం,
నడవండి. ఆటో ఆటో పక్క తెమ్మ.
కల్వరి నాథుడా స్తోత్రం,
శిలువ నాథుడా వందనం, శిలువ నాథుడా స్తోత్రం, దైవతనయ వందనం, దైవతనయ స్తోత్రం.
శివనాథుడా వందనం, శివనాథుడా స్తోత్రం, శివతనయ వందనం, శివతనయ స్తోత్రం.
Praise the Lord,
Praise the Lord.
వాళ్ళు వెళ్ళిపోతే అట.
praise the Lord, praise the Lord, praise, praise, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise, praise, praise the Lord. Praise the Lord.
నడు నడు నడవరా నడు, పాపి ద్రోహి.
యేసు గొరియ పిల్లను నేను,
వదకు తేబడిన గొర్రె పిల్లను యేసు
పిల్లను నేను,
వదకు తేబడిన గొర్రె పిల్లను
దినదినము చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దిన దినము చనిపోవుచున్నాను.
యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి.
నా తల నా తలపై
ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా మోమున ముమ్ము వేయబడినది, నా చూపులు తలదించుకున్నది. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను.
నా చేతులు
సంకెళ్ళబడినవి, నా వ్రాతలు చెరిగిపోవుచున్నవి, నా చేతులు సంకెళ్ళబడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా కాళ్ళకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి ఆరాధన, యేసు ఆరాధన, ఆత్మదేవ ఆరాధన, త్రియేక దేవ ఆరాధన.
ఆరాధన, ఆరాధన, ఆత్మదేవారాధన, దేవారాధన.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
నజరేయుడా వందనం, నజరేయుడా స్తోత్రం, మా మంచి కాపరే వందనం, మా మంచి కాపరే స్తోత్రం, లోక రక్షక వందన, లోక రక్షక స్తోత్రం, సిలువనాథుడా వందన, సిలువనాథుడా స్తోత్రం, కలువరి నాథుడా వందన,
వందన, స్తోత్రం. మంచి కాపరి వందనం, మంచి కాపరి స్తోత్రం, లోక రక్షక వందనం, రక్షక స్తోత్రం, శివనాథుడా వందనం, శివనాథుడా స్తోత్రం, కల్వరి నాథుడా వందనం,
కలువరి నాథుడా స్తోత్రం.
కల్వరి నాథుడా స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పూజింపబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నేటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యందు అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదము చేత మరియు మా వందనము. ప్రభువు మీతో ఉన్నారు.
నిలువుదిగా.
స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ మన దేశం ఆశీర్వదింపబడిన వారగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
అన్నారు.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎల్లప్పుడూ సదా
ఇటు వచ్చేలే నైట్లో
Praise the Lord. Praise the Lord. Praise, praise, praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసయ్యా వందనం, యేసయ్యా స్తోత్రం,
ఇది చెప్తా.
యేసయ్యా స్తోత్రం.
ఆత్మదేవ వందనం.
ఆత్మదేవా వందనం. ఆత్మదేవా స్తోత్రం.
ఇదిగో మ్యామ్.
Praise, praise, praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. పునరుత్థానుడా స్తోత్రం.
నడవరా, నడు నడు, పాపి ద్రోహి నడు. దైవతనయా
ఎదరండి, ఎదరండి సైడ్ ఎదరండి. నడు, వీళ్ళు ఉండాలి.
జాగ్రత్త, నిదానంగా.
అక్కడక్కడ ఆపి నువ్వు క్లోజ్ చేస్తా ఉన్నావు అనుకో.
నేను నిండు ఓర్పుతోను పూర్ణ పరిత్యాగముతోను నా సేవను మోసుకొనుటకు నాకు కావలసిన సహాయం దయచేయమని. మనసు పాపంబు పోవు నీకు, కొందు మారు మనసు పాపంబు పోవు నీకు, గెత్సేమనే తోట చూడు, ఆ ప్రభు యేసుని చెమట చూడు, రక్త బిందువులు చూడు, రక్షకుని ఎద బాధ చూడు, రక్త బిందువులు చూడు, రక్షకుని ఎద బాధ చూడు, గెత్సేమనే చూడు, ఆ ప్రభు యేసుని చెమట చూడు.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
మా
మా
మూడవ స్థలము. యేసు ప్రభు మొదటిసారి సిలువ కింద బోర్లబడుట. యేసుక్రీస్తు వారు మిమ్మల్ని ఆరాధించి మీ స్తోత్రం చేస్తున్నాము.
ఏలయనగా మీ తిరుస్లేవ చేత లోకము రక్షించితిరి.
మా రక్షకుడైన యేసువా, దేవరవారు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన మీ దేహమంతయు గాయపరచబడి ఉండెను. మీ దేహములో నుండి రక్తము ధారాళముగా కారిపోయినందున నడుచుటకు శక్తి లేనంత బలహీనత ఏర్పడెను. అయినను మీ భుజముల మీద ఈ భారమైన గొప్ప మ్రానును మోయవలసి ఉంటిరి. రాణుల వారు వారిని కొట్టినందున ఇట్లు పలుమారు నేలపడుదురని ధ్యానించడం గాక. మా రక్షకుడైన యేసువా, మీకింత బాధ పెట్టిన సిలువ భారము కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి యొక్క పడుట యొక్క ఫలమును చూసి నేను పాపములో పడకుండా నన్ను కాపాడండి. ఎల్లప్పుడూ నేను మిమ్ము ప్రేమించే అనుగ్రహం పాలించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మానాటికి కావలసిన మా అన్నము మాకు దయచేయండి.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రచురించండి.
మా యొద్ద అప్పడిగిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనీయక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు దీవించి ఆశీర్వదించబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మేము మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
పితాపుత్ర సర్వేశ్వరుని కృప చేత.
సమాధానంతో విశ్రమింతురుగాక.
సమాధానంతో విశ్రమింతురుగాక. Praise the Lord, praise the Lord, praise, praise, praise the Lord.
Praise the Lord. Praise, praise, praise the Lord.
నాలుగవ స్థలము KATTUBADIPALEM. నాలుగవ స్థలం గోపవరపుగూడెం గ్రామం. నలుగురు విశ్వాసులు రండి. నాలుగవ స్థలము గోపవరపుగూడెం గ్రామస్తులు, గ్రామ విశ్వాసులు, నలుగురు విశ్వాసులు వచ్చి ఈ యొక్క స్థలములో పాల్గొవలసిందిగా. Praise the Lord, praise the Lord, praise, praise, praise the Lord. స్థలం పట్టుకునే వాళ్ళు వేరే వాళ్ళకి పట్టుకోండి.
యాప్లో పెడితే బాగుంటుంది.
స్థలానికి మార్కెట్ అందుకోవాలి.
స్థలాలు పట్టుకునే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి పట్టుకోండి స్థలాలు. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, యేసయ్యా వందనం, యేసయ్యా. లైన్లో కూడా ప్రార్థన చెప్పాలి. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేకదేవా వందనం, త్రియేకదేవా స్తోత్రం, లోకరక్షక వందనం, లోకరక్షక వందనం, లోకరక్షక స్తోత్ర, లోకరక్షక స్తోత్ర, కల్వరి నాథుడా వందనం, కల్వరి నాథుడా వందనం, కల్వరి నాథుడా స్తోత్ర, కల్వరి నాథుడా. Praise the Lord, praise the Lord, praise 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 the Lord, praise the Lord, praise the Lord. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథుడు మరణమంత. మనుషులందరూ కూడా వచ్చేయాలి, లైన్లో వచ్చేయాలి, ఆగమాకండి, మీరు ఆగకూడదు, వచ్చేయాలి. బంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వాధీనంత, ఎంతో వింత ఎంతో చింత, యేసునాథుడు మరణమాత. పాటి కాటి నీటి కోటి పుట్టిరేసు పాటి కాటి నీటి కోటి పుట్టిరేసు స్వాధీనకట అతి పలుక
మా కోసం ముళ్ళ కిరీటం ధరించిన యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రం కలుగును గాక. మా కోసం ముళ్ళ కిరీటం ధరించిన యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రం కలుగును గాక. మా కోసం ఈపు తోట భరించిన యేసయ్యా, నీకే స్తుతి.
పక్కన పట్టుకోమని చెప్పు.
యేసు ప్రభు మరియమాతకు ఎదురుపడినప్పుడు కుమారుడు తల్లి
అనుభవించిన దుఃఖమును వర్ణింప సాధ్యము కాదు. వారల చూపులు ఆ ప్రేమతో నిండిన ఇరు హృదయములను పొడిచి తెరిచిన అంబుల పోలియుండును. ధ్యానించుదుముగాక.
నా రక్షకుడు యేసువా, ఈ దర్శనమందు మీరును ఆమెను అనుభవించిన వ్యాకులమును చూసి ఈ పరిశుద్ధ మాత మీద నాకు నిజమైన భక్తిని, ప్రేమ.
వెళ్ళండి. దాటముందు పాప.
ఐదవ స్థలము. యేసు ప్రభు స్లేవను మోయుటకు సిరేనియా సీమోన్లు తోడ్పడుట. ఓ యేసుక్రీస్తు, మేము ఆరాధించి నీ స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనా మీ త్రిశూల చేతను లోకమును రక్షించితిరి.
ఒక్కొక్క అడుగునకు యేసు ప్రభు జీవము విడిచిన వాని వలె ఉండుటను ఆ దుష్టయోధులు చూచి ఆయన్ని స్లేవలో కొట్టి అవమానముగా చంపవలెనని తలంచుచుండగా ఆయన త్రోవలోనే మృతి చెందుదురేమోనని చింతించి ఆయన వెనుక స్లేవను మోయుటకు సిరేనియా సీమోన్లను బలవంతము చేసిరి. నా రక్షకుడైన యేసువా, నేలను స్లేవను ప్రేమతో చేకొని ఆలింగనము చేయుచున్నాను. ముఖ్యముగా మీరు నాకు నియమించిన మరణమును, మరణ సంకటమును చేకొని మీ మరణముతో ఒకటిగా చేర్చి మీకు అప్పగించుచున్నాను. ప్రభు, నేలలో మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి మా యొద్ద అప్పుల వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
విశ్వాసుల యొక్క ఆత్మల సర్వేశ్వరుని కృపచేత
సమాధానముతో విశ్రమించునుగాక.
ఉంటే అందరూ కూడా పానీయం తీసుకోవలసిందిగా మనం చేయాలి. తాగిన వాళ్ళు లైన్లోకి రావాలి. తాగేసిన వాళ్ళు తెలియట్లేదు కాబట్టి దయచేసి తాగిన వాళ్ళు లైన్లోకి వచ్చేయాలి, రోడ్డు మీదకి వచ్చేయాలి.
మన వీడియో చేస్తున్నాం చూడు, అలా ఎట చూస్తుంది చాలా మహేష్ అని. ఫోటోలు పంపిస్తారు ఈరోజు అన్న, పంపించరు మళ్ళా.
ఆయన కాపీ చేయట్లేదు.
సర్లే, అట్టగే దొంగల్లా చేయండి, చేస్తాను ఆగండి.
నిజంగా. ఈరోజు ఇప్పుడు ఈ ప్రసంగం టైంలోనే ఏదో ఒకటి చేద్దాం. ఓ మూలకెళ్ళాను.
14వ స్థలము యేసు ప్రభుని శరీరమును సమాధిలో ఉంచుట. యేసుక్రీస్తు చేస్తున్నాము.
ఏదైనా మీ తిరుసేవ చేత లోకమును రక్షించితిరి.
ప్రభు శరీరమును భూస్థాపన చేయుటకు శిష్యులు మోసుకొని పోవుటను వారి పరిశుద్ధ తల్లి వెంబడిపోయి ఆ తిరు శరీరమును తానే సమాధిలో క్రమపరచుటను, అటు వెనుక వారు సమాధి మూసి అందరూ వెడలిపోవుటను యోచించుదుముగాక.
అవును కూడా.
నా రక్షకుడైన యేసువా, మీ మీద మూసి రాతిని ముద్దు చేస్తున్నాను. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూసి లోకాంత్యమున నేను మీతో ఉత్థానమగుటకు మోక్షముకు సదా మహిమ పొగడి ప్రేమించు నాకు అనుగ్రహము పాలించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహించండి. మా యొక్క అప్పుడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశమునివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండు మరియమ్మ గారు వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీల ఆశీర్వాదం మీరే, మీ గర్భమునకు యేసు ఆశీర్వాదమునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడన్నా మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడైనా ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
విశ్వాసుల.